అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు అంశము Ahmad Naqshbandi అనేటటువంటి వ్యక్తి ఈయన ఏమంటున్నారంటే దర్గాలకు వెళ్ళవచ్చు, వలీల వద్దకు వెళ్ళవచ్చు, అది shirk కాదు అని పబ్లిక్ లో తెలియజేస్తున్నాడు, శపథం చేసినట్టు చెప్తున్నాడు. ఇది తప్పేం కాదు, ఇది shirk కాదు అని చెప్పి. ఒక్కసారి ఈ video ఒకసారి మనం చూద్దాం రండి.
हम बोले भाई काई को आखिर ऐसा क्या हो गया दरगाह में जो जाते की shirk हो जाता? तो बोले आप लोग जाके वहां पे सजदा करते, जाके उनके सामने सरा टेकते, उनसे मन्नत करते, उनसे मांगते, उनसे पूछते, मुर्दों के सामने ठहरते। ऐसे खतरनाक बातें सुनते कि बेचारा हमारा भोला सुन्नी आधा फ्लैट हो जाता, स्लिप हो जाता। अरे बाप रे क्या है गिरे भाई, बहुत खतरनाक, इतनी बड़ी दाढ़ी छोड़ के बोले तो क्या की छूंगा भाई, ये समझ रहा। बात समझ में आई? याद रखो मुसलमानों, खुदा की कसम दरगाह जाना, दरगाह में अल्लाह के वली के मजार के सामने ठहरना और अल्लाह के वली से मांगना, अल्लाह की कसम ये shirk नहीं है। ये shirk आप अगर
చూశారు కదండి, చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఈ దర్గాల దగ్గరికి, వలీల దగ్గరికి వెళ్ళటం shirk కాదంట. అల్లాహ్పై ప్రమాణం చేసి మరీ చెప్తున్నాడు ఈయన. సరే రండి, అయితే మరి వెళ్ళొచ్చా? వెళ్ళిన వారి పర్యవసానం ఏంటి? మూడే మూడు ఆయతులు మీ ముందు ఉంచుతాను ఇన్షాల్లా. దీని గురించి మొదటిగా మనం చూసినట్టయితే సూరే కహాఫ్ 18వ సూరా ఆయత్ నంబర్ 102లో అల్లా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఎవరైతే నన్ను కాదని వలీల వద్దకు, బాబాల వద్దకు, నా స్నేహితుల వద్దకు వెళుతున్నారో అలాంటి వారి కోసం, అలాంటి వారి ఆతిథ్యం కోసం మేము నరకాన్ని సిద్ధం చేసి ఉంచాము అని అల్లా తెలియజేస్తున్నాడు. అలాగే రెండో ఆయతులో అల్లా సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. సూరే జుమర్ 39వ సూరా ఆయత్ నంబర్ 65, 65. ఇక్కడ అల్లా సుబ్హానహు వ తఆలా ఏం తెలియజేస్తున్నాడు? మేము ఓ ప్రవక్త, దైవ ప్రవక్త వారికి తెలియజేస్తున్నాడు, ఓ ప్రవక్త, నీకంటే ముందు ఎంతమంది ప్రవక్తలు వచ్చారో వారితో కలిపి నిన్ను కూడా అని చెప్పి అల్లా తెలియజేస్తున్నాడు. ఏమంట? నీవు గనక నన్ను కాదని బహుదైవారాధన shirk గనక చేస్తే నీ యొక్క కర్మలన్నీ కూడా వృధా అయిపోతాయి, ఇక నువ్వు నష్టపోయే వారిలో చేరిపోతావు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హెచ్చరించాడు ఈ shirk గురించి. రెండు అయిపోయినాయి. మూడోది సూర్య గాఫిర్ 40వ సూరా ఆయత్ నంబర్ 60.
ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం తెలియజేస్తున్నాడు? ఎవరైతే నన్ను ప్రార్థిస్తారో నేను వారి యొక్క ప్రార్థనలు వింటాను. మరి ఎవరైతే నా ప్రార్థన పట్ల విముఖత చూపుతారో వారు అవమానకరానికి గురై నరకంలో ప్రవేశిస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు. చూడండి ఎంత స్పష్టంగా ఉంది. అల్లాహ్ను కాదని ఇతరులను ఆరాధించడము, ఇతరులను ప్రార్థించడము, అది ఏమవుతుందంట? నరకానికి తీసుకెళ్తుంది అని అల్లాహ్ అంటున్నాడు. వారు అవమానకరానికి గురై, అవమానం కూడా గురవుతారు వాళ్ళు, గౌరవం అనేది ఉండదు, వారి గౌరవం పోతుంది, వారు ఇంకా నరకంలో ప్రవేశిస్తారు. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంత స్పష్టంగా తెలియజేస్తున్నాడు, అల్లాహ్ను కాదని ఇతరుల వద్దకు వెళ్ళిన వారి యొక్క పర్యవసనము shirk చేసేవారికి నరకమని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా తెలియజేస్తుంటే ఈయన గారు ఏమంటున్నారు? విన్నారు కదా, shirk కాదు అని ఎలా మార్గ భ్రష్టత్వం వైపుకు తీసుకెళ్తున్నాడో కాస్త ఆలోచించండి. అందుకే అంటారు ఖురాన్ మరియు హదీస్ని అర్థం చేసుకుంటూ చదవాలి. ఇప్పుడు ఖురాన్ ఉంది, తర్జుమా చేస్తూ కాదు, ఖురాన్ని అర్థం చేసుకుంటూ దాని యొక్క మాని తర్జుమా ట్రాన్స్లేషన్ తెలుగులో వస్తే తెలుగులో, హిందీలో ఉంటే హిందీలో, మీకు ఏ భాష ట్రాన్స్లేషన్ వస్తుందో ఆ భాషలో ట్రాన్స్లేషన్ చదివితే మనకి అర్థమవుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనతో ఏం చెప్తున్నాడు, ఏం చెయ్యాలంటున్నాడు, ఏం చేయకూడదు అంటున్నాడో మనకు తెలుస్తుంది సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఖురాన్ని తర్జుమాతో చదివేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక, shirk నుంచి కాపాడుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.